మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎన్నో అద్భుతాలతో నిండి ఉంది. కొన్ని అర్థమయ్యేలా ఉంటాయి, కానీ కొన్ని మర్మంగా మిగిలిపోయాయి. మరి మన విజ్ఞానం అంతటిని ఉపయోగించినా ఇప్పటికీ సమాధానం దొరకని రహస్యాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఇక్కడ ఒక సముద్ర ప్రాంతం ఉంది. అక్కడికి వెళ్ళిన నౌకలు తిరిగి రావు. ఆకాశంలో ప్రయాణించే విమానాలు కనుమరుగైపోతాయి. ఇంకో చోట ఒక భీకరమైన శబ్దం ఐదు వేల కిలోమీటర్ల దూరం నుంచి వినిపించింది. ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ తెలియదు. ఇవి కేవలం ఊహా కథనాలేనా లేక మన విజ్ఞానానికి అందని వాస్తవాలా? ఈ ప్రపంచంలో ఉన్న కొన్ని అద్భుతమైన mysterious గురించి తెలుసుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మీరు చూడబోయే వీడియో మీలో ఎన్నో ప్రశ్నలు రేకెత్తించబోతుంది. సమాధానాలు మీ వద్దే ఉండొచ్చు. సందేహమే నిజానికి మార్గం చూపుతుంది. మరి ఈ mysterious వెనక ఉన్న నిజమేంటో తెలుసుకోవడానికి మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు ప్రయాణాన్ని ప్రారంభించండి. Welcome to the channel SaradagaKasepu. మొదటిది బెర్ముడా ట్రయాంగిల్. ఇది మృత్యుభూమ లేక మాయాజాలమా? అట్లాంటిక్ మహాసముద్రంలో ఒక రహస్య ప్రదేశం. వాయువ్య కోణంలో దెయ్యాలు ముచ్చట్లు నడిచే ప్రాంతం. అక్కడ ప్రవేశించిన విమానాలు, నౌకలు అదృశ్యమైపోతున్నాయి. సైన్స్ కొన్ని అంచనాలు వేసినా అసలు నిజమేమిటో తెలియదు. గురుత్వాకర్షణ, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, ఏలియన్ యాక్టివిటీ, అసలు ఏది నిజం? మీ అభిప్రాయం ఏంటి? రెండవది the bluff. సముద్రపు మృగమా లేక ప్రకృతి వైపరీత్యమా? ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో శాస్త్రవేత్తలు పసిఫిక్ మహాసముద్రంలో ఒక అద్భుతమైన శబ్దాన్ని రికార్డ్ చేశారు. ఇది ఐదు వేల కిలోమీటర్ల పరిధిలో వినిపించిన ఈ శబ్దం అంత భారీగా అసలు ఎలా వచ్చిందనేది ఎవరికీ తెలియదు. ఏదైనా భీకరమైన సముద్ర జీవి ఉందా లేక మంచు విరిగిపోవడం వల్ల వచ్చిందా అనేది ఇప్పటికీ ఒక సస్పెన్స్ గానే మిగిలిపోయింది. ఇక మూడవది ఢిల్లీ ఐరన్ పిల్లర్. ఇది మానవ మేధస్సా లేక దివ్య శక్తి అని చూసుకుంటే పదహారు వందల ఏళ్లగా తుప్పుపట్టని ఐరన్ పిల్లర్ ఢిల్లీలో ఉంది. సాధారణ ఇనుము అయితే కొన్నేళ్లలోనే తుప్పు పడుతుంది, కానీ ఇది మాత్రం శతాబ్దాలుగా తాజాగా మెరిసిపోతుంది. ఇంత అద్భుతమైన లోహ తయారీ సామర్థ్యం మన పురాతన సంస్కృతికి ఎలా సాధ్యమైందో ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇక నాలుగవది హోమర్స్ ఒడెసీ. రహస్య సంకేతాల పుస్తకమా లేక సాధారణ సాహిత్యమా అని చూసుకుంటే ఇది ప్రాచీన గ్రంథం. ఒడెస్సీలోని కొన్ని పేజీల మీద mysterious మార్టిన్ నోట్స్ కనిపించాయి. వాటి వెనుక ఒక రహస్య సందేశం ఉందని కొందరు భావించారు. కానీ అది వాస్తవమా లేక కేవలం ఒక పదజాల అనుమానమా? ఇప్పటి వరకు అసలు రహస్యం ఏమిటో తెలియలేదు. ఇంకా ఐదవది అయస్కాంత క్షేత్రాల మాయ. భూమి ఎక్కడా మోసం చేస్తుంది. కొన్ని ప్రదేశాల్లో నిలబడి చూస్తే భూమి తేలికగా ఉన్నట్లు ఉండిపోయినట్లు అనిపిస్తుంది. కొన్ని వస్తువులు గాల్లో తేలిపోతాయి. ఇక్కడ హారిజన్ పాయింట్ ఎక్కడుందో చెప్పడం కూడా చాలా కష్టం. ఇదంతా మన మెదడును మోసం చేసే ప్రభావమా లేక నిజంగానే ఒక రహస్య శక్తిని పనిచేస్తున్నదా అన్న విషయం చూడాల్సి ఉంది. ఇవి కేవలం కొన్ని mysterious ఫినామినాలే కాదు, మన ప్రపంచం ఇలాంటి అనేకమైన రహస్యాలను దాచిపెట్టింది. విజ్ఞానం ఎంత అభివృద్ధి చెందుతున్నా కూడా కొన్ని ప్రశ్నలు ఇప్పటికీ సమాధానాలు లేకుండానే మిగిలిపోతున్నాయి. బెర్ముడా ట్రయాంగిల్ ఒక ప్రమాదకరమైన భూభాగమా లేక మహా మన గ్రహానికి తెలియని శక్తుల ఆటబొమ్మ? The bluff ఒక సముద్రపు రహస్యమా లేక ప్రకృతిలో దాగున్న ఒక అద్భుతమా? ఢిల్లీ ఐరన్ పిల్లర్ మన పూర్వీకులు అద్భుత శాస్త్రజ్ఞానానికి నిదర్శనమా లేక దేవీ శక్తి మహిమ? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మనకి తెలియనప్పటికీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. మన ప్రపంచం మనం ఊహించిన దానికంటే ఎంతో అద్భుతంగా ఎన్నో రహస్యాల్లో నిండిపోయిన వింత ప్రపంచం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి అద్భుతమైన mysterious కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు నమ్మేది ఏది, విజ్ఞానమా లేక మాయనా? ఇంకా ఎక్కువ రహస్యాలను అన్లాక్ చేద్దాం. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ ఈ రోజుకి ఇంతే, సెలవు. Bye bye.